హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఏం చేస్తున్నా అంటే అటుకులు మిక్చర్ అండి. ఎటైనా పోతే మనం తీసుకెళ్ళడానికి అయితే ఒక స్టోరేజ్ లాగా ఉంచుకోవచ్చు. బయట ప్రదేశాలలో మనకు చక్కగా ఫుడ్ దొరకనప్పుడు అయితే తినడానికి మంచి టిఫిన్ అని చెప్పచ్చు. అందుకే నేనైతే చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకు కూడా రోజు పొద్దున టిఫిన్ పెట్టడానికైనా మనకు అప్పటికప్పుడు టిఫిన్ లేట్ అవుతుంది కదా, సాయంత్రం పూట కూడా స్నాక్ పెట్టడానికి అయితే ఈజీగా ఉంటుందండి. మనం పిల్లలు ఎటైనా పిక్నిక్ పోయినా కూడా ఎటు పోయినా కూడా వేయచ్చు. నేనైతే ఇప్పుడు గ్యాస్ అంటూ పెట్టి ఇంకానైతే బాండి పెట్టిన, అందులో అయితే అటుకులు వేసుకుంటానండి. అటుకులు చేసే విధానం అయితే చూద్దాం. మరి ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా టేస్ట్గానైతే ఉంటాయండి అటుకులు. ముందుగా మనం బాండ్ అయితే హీట్ ఎక్కింది కదా, ఇప్పుడైతే అటుకుల్ని వేయించాలండి. మంచిగా వేయించుకోవాలి. ఇవైతే మంచిగా క్రిస్పీగా అవ్వాలి అటుకులు అయితే, అయితే అప్పుడు టేస్ట్ ఉంటాయండి అటుకులు అయితే. చూడండి, ఇవన్నీ ఇలా వేయించుకోవాలి మొత్తం. ఇవన్నీ కూడా ఇట్లనే వేయించుకోవాలి. ఇదంతా కేజీ అటుకులు ఇలానే వేయించుకున్నాక మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అటుకులు వేయించుకోవాలి, తర్వాత పల్లీలు వేయించుకోవాలి, కరివేపాకు, పుట్నాలు ప్రతి ఒక్కటి నూనెలు డీప్ ఫ్రై చేసుకోవాలి. అటుకులు మాత్రమే మామూలుగా వేయించుకోవాలి, మిగతా అన్ని మాత్రం నూనెలనే వేయింపుకోవాలి. బాగుంటుంది టేస్ట్. సపరేట్ సపరేట్ చేసి తర్వాత అన్ని ఎలా చేయాలో చూపిస్తాం. మరి ఇప్పుడైతే ఇది కలుపుదాం. ఎక్కువ గ్యాస్ పెట్టుకోకూడదండి, ఎందుకంటే అడుగంటుకుంటుంది కాబట్టి పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. అడుగంటుకుంటే టేస్ట్ బాగుండయి. ఇదైతే దగ్గరకు వచ్చేయండి, క్రిస్పీగా అవుతాయి. చూసిరా, ఇప్పుడైతే అటుకులు దగ్గరకు వచ్చినాయండి. అంటే అటుకులు అయితే మంచిగా గోల్నే అని అర్థం. చూడండి, ఇలా చేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి అటుకులు అయితే. అన్ని అటుకులు ఇలానే వేసుకోవాలి. కొంతమంది డైరెక్ట్గానే వేస్తారండి అటుకులు, అలా వేయకూడదు, ఇలా వేపుకోవాలి. కొంచెం పని ఎక్కువ అవుతుంది కానీ మంచి టేస్ట్గా చేసుకోవచ్చు అండి. చూడండి, సింపుల్గా నేను చేసే విధానం అయితే బాగుంటుందండి. ఎందుకంటే మా ఆయనకు అప్పుడప్పుడు చేసి పెడతాను ఇలానే. ఇవన్నీ అయితే ఇట్లా తీసుకోవాలి. అట్లనే మళ్ళీ కొన్ని కూడా చేయాలి సేమ్గా. ఇలా చేస్తే బాగుంటాయని చెప్పినా కదా, మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. మా ఇంట్లో అయితే చాలా తింటాడు ఈయన, అందుకే నేను చేస్తాను అప్పుడప్పుడు. చూడండి, మరి అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అన్ని అటుకులు అయితే అలాగనే ఏంపాను. చూసిరా ఎంత క్రిస్పీగా అయినాయో ఇట్లా అయితే అన్నట్టు. చూడండి, అట్లా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి. లేకపోతే కొంచెం మెత్తగా ఉంటాయి అన్నట్టు. పేపర్ అటుకులు ఇలా వేంపుకోవడం వల్ల టేస్ట్ కూడా మారుతుంది అండి. ఒకసారి అయితే చేసి చూడండి, మీకు నచ్చుతుందో నచ్చదో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ అటుకులు అయిపోయాయి. నెక్స్ట్ చూద్దాం మరి నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనమైతే ఇందులో కంచుకుందాం. ఇంకా అటుకులు అయితే జాగ్రత్తగా వేడి వేడి గంజు చెట్ల మీద పడ్డది అనుకో, మంట మంట నొరకాల్సిందే ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మరి ఇందులో ఇంకా వేరేటివి కూడా ఏం పాలే, అవి ఏంటియో మీకు చూపిస్తాయి ఇప్పుడు.
ఇప్పుడు ఇది కొన్ని బొరుగులు కూడా పోసుకోవాలండి. బొరుగులు కూడా ఏంపుకోవాలి. బొరుగులు పోసుకోవడం వల్ల అయితే టేస్ట్ బాగుంటుంది. ఇవి ఏంటంటే ఇవి కూడా కొంచెం ఏంపుకోవాలి. చూడండి, అవి ఏంపి పక్క పెడితే ఏంటంటే మంచిగా క్రిస్పీగా అయితే ఇవి టేస్ట్ అనేది వీటిని ఏంపడం వల్ల, వేడి చేయడం వల్ల ఒక రకమైన టేస్ట్ అయితే వస్తుంది. మీరు ఒకసారి డిఫరెంట్గా ఆలోచించండి, ఇలా చేయండి, ఒకసారి నార్మల్గా చేయండి, ఎలా టేస్ట్ ఉంది అనేది మీకు తెలిసిపోతుంది. మనం చేసేదాని దగ్గరనే ఉంటుందండి, పట్టే మనం చేసే విధానం దగ్గరనే ఉంటుంది. చూడండి, ఇవైతే క్రిస్పీగానే ఉంటాయి, చూసిరా ఇట్లుంటాయి. కాకపోతే ఇంకొంచెం బాగుంటుంది అన్నట్టు ఇలా చేయడం వల్ల. నేను ఎప్పుడు అటుకులు చేసినా ఇలానే చేస్తానండి, కొంచెం ఓపికతో చేయాలి కానీ చాలా బాగుంటుంది అన్నట్టు. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో ఇవైతే, ఫాస్ట్గానే ఫ్రై అవుతాయి అన్నట్టు. ఈ బొరుగులు అనేటివి కూడా బోల్ పిల్లలు అంటారు కదా, ఇవి కూడా వడ్లతోనే తయారవుతాయి. ఈ అటుకులు కూడా అట్లతోనే తయారవుతాయి అండి. చూసిరా, దీనికి ఒక డిజైన్ లాగా వచ్చింది. ఇది అటుకులు అంటారు, దీనికి ఒక పేరు పెట్టిరు, దీనికి ఒక పేరు ఏం పెట్టిరు, ఇది బొరుగులు అంటారు. నిజంగా మన ప్రపంచంలో పుట్టిన వాళ్ళ టాలెంట్ని మెచ్చుకోవాల్సిందే. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఈ అటుకులు గిర్ని బట్టి అటుకులు చేస్తారు. ఇది మాత్రం ఏం ఎట్లా చేస్తారో తెలియదు నాకు తెలిసి. నా ఎట్లా ఈ బొరుగులు ఎలా చేస్తారో నాకైతే తెలియదు. ఇదైతే నానబెట్టి గిర్ని పడతారని తెలుసు, ఈ బొరుగులు ఎలా చేస్తారో తెలియదు ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కామెంట్ చేయండి మరి. మళ్ళా ఇంకోటి ఏంటంటే వడ్లని బియ్యం చేస్తారు, బోల్పల్లాలు చేస్తారు, అటుకులు చేస్తారు, మళ్ళీ అడ్లు అడ్లు అలికి మళ్ళీ అడ్లు గింజలు చేస్తారు. ఇది ఒక ఒక గింజ మరి అడ్లు ఏం చేస్తాయంటే ఒక నాట వేస్తారు కదా అండి, కొన్ని వేస్తే ఎన్ని వండుతాయి తెలుసా. అదే అరకతి బరకతి అంటారు కదా ఫ్రెండ్స్, అందుకే అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నా, ఎందుకంటే మనం పల్లీలు వేయించుకోవాలి కదా. పల్లీలు అయితే డీప్ ఫ్రైకి సరిపడినన్ని పోసుకోవాలి మనం. నేనైతే ఒక నాలుగు పావులు పోసిన నూనె, తక్కువ పోతే మళ్ళీ పోసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది, ఎందుకంటే మన బాండి అయితే ఇంకా బాగా హీట్ ఎక్కుంది కాబట్టి మనమైతే పల్లీలు వేసుకుంటున్నా నేను. డీమార్ట్లో తెచ్చిన పల్లీలు అండి, ఫ్రెష్గా ఉంటాయి డీమార్ట్లో సామాన్ అయితే, రేట్లు కూడా ఫ్రెష్గానే ఉంటాయి అనుకోర్రి. కాకపోతే మంచి క్వాలిటీగా తినాలండి తిన్నన్ని రోజులు. ఇప్పుడు వచ్చే రోగాలకు మనం ఇంకా మామూలు మామూలు తింటే ఇంకా అంతే సంగతి. నేనైతే ఇన్ని అటుకులకు దాదాపుగా ఒక పావు కిలో వేసిందండి పల్లీలు అయితే, పావు కిలో వేసిన, ఎందుకంటే పల్లీలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇవి అయితే మంచిగా ఫ్రై అవ్వాలి పల్లీలు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మంచిగా ఫ్రై అయితే నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇవైతే ఫ్రై అవ్వాలి, తక్కువ పెట్టుకోవాలి గ్యాసు, తక్కువ పెట్టుకొని వేసుకోవాలి. మళ్ళీ మాడిపోయినాయి అనుకో ఇంకా టేస్ట్ మారిపోయి తినలేము అస్సలకే. చూడండి పల్లీలు ఫ్రై అయిన సేపు అయితే మనం ఎల్లిపాయలు తీసుకోవాలండి. ఎల్లిపాయలు వచ్చి అయితే నాలుగు వందల కిలో ఉన్నాయండి. మేమైతే రెండు పక్కింట్లో ఇంట్లో అడుక్కున్నాం, ఎందుకంటే మా అన్నీ అయిపోయినాయండి. ఈ ఎల్లిపాయలు తినాలంటే భయం అవుతుంది, కానీ తప్పదు కదా, ఎంత రేటు ఉన్నా మనం తినాల్సిందే. నేనైతే రెండు ఎల్లిపాయలు అయితే వేస్తున్నా. ఇక వాళ్ళు పక్కింటి వాళ్ళు ఎన్ని ఇస్తారు ఫ్రెండ్స్, రెండే ఇచ్చారు. ఇప్పటికిప్పుడు షాప్ పోమంటే మా ఆయన ఓన్ అన్నాడు. ఇంకేం చేద్దాం ఎంతకంతే అని చెప్పి ఈ రెండు అయితే వేస్తున్నా. బాగా వేసుకుంటే మాత్రం ఇంకా టేస్ట్ బాగుంటుందండి. చూడండి పల్లీలు అయితే ఇక్కడ ఫ్రై అయినాయి కదండి. పల్లీలు అయితే తీసుకోవాలి, ఎక్కువ మార్చుకోవద్దు, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇంకా మనం అప్పుడు అన్నీ కలుపుతాం కాబట్టి ఇప్పుడే చూసుకోవాలి ఏదైనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పల్లీలు ఇలా వేంపుకోవాలి. ఇట్లా ఏమంటారు, పల్లి గింజ అయితే మొత్తం పగిలింది కదా, ఇట్లా అయితే వేంపుకొని ఇంకొక దాంట్లో తీసుకోవాలి. ఇంకో దాంట్లోకి అన్ని ఇట్లనే తీసుకోవాలండి. అన్ని ఇట్లా తీసుకొని ఇంకా తర్వాత మనం పుట్నాలు కూడా ఎంచుకోవాలి. పల్లీలు అయితే కంప్లీట్ అయినాయి చూడండి. ఇప్పుడైతే అట్లనే మనం పుట్నాలు కూడా ఎంచుకోవాలి. పుట్నాలు కూడా ఎంచుకోవాలి. నేను పుట్నాలు కూడా పోసినా కదా, ఇదైతే నూనెలో ఈ తొందర ఫ్రై అవుతాయి అండి, మాడిపోతాయి, చూసుకోవాలి. పుట్నాలు పుట్నాల చట్నీ కానీ, పుట్నాల పల్లీలలో వేసుకోవడం కానీ, అటుకులల్లో కానీ, మామూలుగా ఇది వేయించుకొని కూడా తినచ్చండి. పుట్నాలు తింటే చాలా మంచిది, చాలా మంది ఇష్టపడతారు, ఇష్టపడరు. ఇంకా పుట్నాలతోని కూడా మనం బెల్లం ముద్దలు కట్టుకోవచ్చండి. కంప్లీట్ అయినాయండి పుట్నాలు ఉన్న పల్లీలు అయినాయి. ఇప్పుడైతే మనం కరివేపాకు అయితే ఎంచుకోవాలండి. కరివేపాకు కూడా ఎలా వేయించాలో నేను చూపిస్తానండి. కరివేపాకు అయితే ఫ్రెష్గా కడుక్కోవాలండి, ఎందుకంటే దుమ్ము అదంతా ఉంటుంది కదా, పురుగులు గిరుగులు ఉంటాయి కాబట్టి. కరివేపాకు అయితే ఫ్రెష్ కడుక్కున్నాక ఏం చేయాలంటే ఇంకా నీళ్ళని నడిచిపోయి రాక ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇలా అయితే పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే పచ్చిది వేసినాం అనుకో వాటర్తోని చిటపొటలాడుతూ ఉంటాయి. కొంచెం గట్టిగా ఇలా నీళ్ళు పోయేటట్టు అయితే చేసుకోవాలి. కొంచెం లేకపోతే టైం తీసుకోవాలి. నీళ్ళు అయితే చూసిరా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చినాయి. ఇప్పుడైతే వేస్తున్నా చూసిరా ఫ్రెండ్స్, ఇట్లా చిటపొటలు ఆడుతూనే ఉంటుంది. మనం అది ఫ్రెష్గా చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం బెటర్ అని చెప్పుకుంటా ఆరోగ్యపరంగా. ఏ బ్యాక్టీరియా పోయినా కూడా మన బాడీలో ఇంకా అవుతాయి మన బాడీలో, కాబట్టి ఇవన్నీ అయితే ఇట్లా వేసుకోవాలి. కరివేపాకు అయితే వేసినా కదా, ఇదైతే మంచిగా ఫ్రై అవ్వాలండి. మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో ఉండాలి. మంచిగా ఫ్రై అయితేనే మంచి స్మెల్ వస్తుంది కరివేపాకుది. సో కరివేపాకు అయితే ఈ కలర్కి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, గోల్డ్ కలర్ అయితే రావాలి, అప్పుడే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది.
చూడండి ఇప్పుడైతే కరివేపాకు మొత్తం ఫ్రై అయిపోయిందండి. కరివేపాకు అయితే మొత్తం తీస్తున్నా నేను. కరివేపాకు అయితే మొత్తం తీసి ఇంకా మనం ఒక దాంట్లో వేసుకుందాం. ఒక దాంట్లో ఎందుకు ఫ్రెండ్స్, ఇక్కడ పక్కకు వేసుకుందాం. ఇక్కడనే అన్ని బౌల్ ఎందుకు పెట్టుడు, తోమి తోమి అది అవ్వాలి. ఇంకా అయితే కొన్ని ఉన్నాయి, అది కూడా తీద్దాం. ఇల్లు అయితే రెండు ఎల్లిపాయలు వేసినా కదా అండి, రెండు గడ్డలు ఎల్లిపాయ గడ్డలు, కొంచెం అది జీలకర్ర కూడా వేసిన. ఇవైతే కచ్చ పచ్చ దంచుకోవాలి మనం. ఇప్పుడు అంతలోపు అయితే ఇంకా మనం ఏం చేయాలంటే పచ్చిమిర్చి కూడా ఇదేమో కచ్చపచ్చ దంచుకోవాలి. దంచుకునే విధానం చెప్తా. ఇప్పుడైతే కొన్ని పచ్చిమిర్చి మనం ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి మధ్యలోకి వెళ్ళి. ఒక పచ్చిమిర్చిని రెండు చేసి ఇంకా మనం నూనెలో వేంపుకోవాలండి. అది ఎలా చేయాలనేది చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చిమిర్చిని మనమైతే ఇట్లా మధ్యలోకి చీరకలు పెట్టుకొని తర్వాత చేసి చిన్నగా ఉంటేనేమో ఇట్లా రెండు చేసుకోవాలి, పెద్దగా ఉందనుకో మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మంచిగా ఫ్రై అయ్యి మనకు కొంచెం అటుకులలో స్పైసీ ఉండి పన్ను కింద పడితే బాగా కారం అనేది ఉండకూడదు, ఎందుకంటే కొంచెం కారం తక్కువ ఉన్నాయి తీసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి ఇంకా మనకు కారం అనేది ఎక్కువ రాదు. తినాలి అప్పుడప్పుడు. కారపొడి కూడా బాగా తినద్దు, మిర్చి కూడా బాగా కారం ఉండేటి ఉంటాయి చూడు, అవి తినద్దండి. ఇవి తినచ్చు పర్వాలేదు. ఇవి ఇట్లా అయితే అన్నీ కడి చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం నూనె పోసిందండి, ఎందుకంటే కరివేపాకు అవన్నీ వేయించినాం కాబట్టి కొంచెం అయితే ఆయిల్ నల్లగా అయింది. ఇప్పుడు